ఓం అగ్నిం ధూతం వృణీమహే హోతారం విశ్వవేదసమ్మస్య యజ్ఞస్య సశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం చహనం సశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం చెప్పండి. యమం జయామి ఇక్కడ పెట్టండి. యమం దిక్పాలక సదిష్ణు తృష్ణయ సహ సాతిం దిక్పాలక ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం కుబేరాయ నమః. సోమో ధేనుగం సోమో అర్వంతమాశోకం సోమో వీర్యం కర్మణ్యం దదాతు సాధన్యం విదగ్ధకం సకేయం విదుసమేతం చెప్పండి. కుబేరం దిక్పాలక ఆవాహయామి స్థాపయామి పూజయామి కరద్రుద్రజయామి. హరి ఓం. చిల్లర అక్షంతలోనే ఉంది. ఓం పశుపం కవర్లో రామసి రామష్టం హృదయ ఆకృత్యానాం. ఓం హరి ఓం వాస్తు పురుషదేవతాభ్యో నమః. వాస్తోష్పతే ప్రతిజానీతే వ్యామసి రామశ్వం మృడియానాం అశ్వంశిమాలినీ నమః. దశద్భుజాయ నమః. స్థాణవే నమః. సప్తమాతృభ్యాయ నమః. ఓం వినాయకాయ నమః. వాస్తుదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పుచ. దుర్గాయై నమః. విష్ణవే నమః. బ్రహ్మణే నమః. అశ్వినీ దేవత నమః. కుబేరాయ నమః. ఈశానాయ నమః. నానావిధ పరిమళ వరుణ వాయు కుబేర ఈశాన్యంలో మధ్యలో వాస్తు పురుషుడు. వీడేంటంటే మన దిక్కులకు అధిపతులు అనమాట. దిక్పతి, దిక్పాధిపతి, దిక్పాలకుడు. నైరుతి అని పేరు దిక్కుకి. దీని ఉండే నిరృతుడు. వరుణు అంటే పడమరలో ఉండేవాడు. మన మీద వాస్తు అంతా ఆధారపడి ఉంటుంది. భూమి తిరుగుతుంటుంది కానీ మనకు కనపడదు. తిరిగేదానికి వాస్తు ఏందని ప్రతి వాళ్ళు ప్రశ్న వేసుకున్నారు. తిరుగుతున్నట్టు మనకు కనపడదు కాబట్టి వాస్తు చూడాల్సిందే, పట్టాలి. వసితో చేసుకునేటువంటి చెప్పేది కొలతల్లో కానీ దేంట్లోనైనా అలా నెట్టినప్పుడు ఎవరైతే వాస్తారో వాడి కటాక్షం చేత చిన్న చిన్న దోషాలను వాడు తొలగింపజేస్తాడు. అందుకు వాడికి ఆరాధన చేయమని చెప్పి శాస్త్రం. ఎందుచేతంటే సహజంగా ఎవరైనా వాళ్ళు ఎవరైనా మనకి మనం వాళ్ళ కోసం పని మీద వెళ్ళినప్పుడు వాళ్ళని ప్రసన్నం చేసుకోవాలంటే కాస్త మన ఏదో వాళ్ళకి చెప్పాలి, విషయాన్ని తెలియపరచాలి, విజ్ఞాపన చేయాలి. ఆ విజ్ఞాపన మమ భాస్కర దివాకరణమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సూర్యదేవతా ప్రీత్యర్థేన మన్యుసూక్తపారాయణం కృత్వా ఓం యస్తే మన్యో విధత్తవజ్రశాయక సహవోజః పుష్యతి విశ్వమానుషకు సాహ్యామధా సమార్యం త్వయా యుజా సహస్కృతేన సహసా సహ జాతవేదామన్యం విషయేళతే మానుషీర్యా పాహినో మన్యో శ్రీమన్నారాయణాయ నమః. ఇక్కడే కూర్చొని నిలబడండి, దూరం దూరం నిలబడాలి, మంచుకు పోకూడదు. ప్రార్థన నమస్కారం సమర్పయామి. మీరు కూడా వేయండి అమ్మా. నమస్కారం సమర్పయామి. ప్రతి గృహారంభానికి సూర్యుడు ఉన్నప్పుడే చేయాలండి. శంకుస్థాపన అనేది సూర్యుడు లేకుండా. తదంగత్వేన భూమి పూజాంచ కరిష్యే. ఇక్కడ శంకుస్థాపన విశేషం ఏమిటంటే సూర్య భగవానుడు ఆంజనేయ స్వామి వారి యొక్క వేద గురువు, విద్యాగురువు. అందరూ పూలు తీసుకోండి. వచ్చిన వాళ్ళందరూ కూడా తలా పుష్పం పట్టుకోండి. భూమిర్భూమ్యాద్యౌవరిణ అంతరిక్షం మహిత్వా ఉపస్థే తే దేవ్యేదితే అగ్నిమన్నాథ మన్నాథ జాయాధదే ఆయంగో పుషిణక్రమీ దశనం మాతరం పునః పితరం చ ప్రియశవగా జగం శ్రద్ధామ హరేకాంతే పర్వత స్తనమండల మండితే సముద్ర పరిదానీయే దేవీ గర్భం సమాశ్రయే. ఓం హ్రీం భూమ్యై నమః. వేసి నమస్కారం చేయండి. భూమిలో నిలబడి దగ్గరికి పోకుండా దూరంగా ఉండేయండి, అంచుకు పోకుండా. జాయామి జానం సమర్పయామి. ఓం భూదేవతాభ్యో నమః. ఇది నవధాన్యాని విక్రేతు. ధాన్యం తీసుకొని చూడండి. నవధాన్యాని శుద్ధ్యర్థేన నవధాన్య పంచభూతములు పైకి ఉంటాయండి. కాబట్టి భూమితోనే మొదలవుతుంది. కాబట్టి భూమి భూమ్యాద్యౌవరిణ అని ప్రార్థన చేస్తుంది భూసూక్తం. సర్వభూత దరేకాంతే, సర్వభూతములు అంటే అన్ని ప్రాణులు మోసేటువంటి దాని. కాబట్టి ఆ మంత్రంలో సర్వభూత దరేకాంతే పర్వత స్తనమండల మండితే, పర్వతములు స్తనములుగా ఔషధయ సంపదంతే సోమేన సగరాజ్ఞ యస్మై కరోతి బ్రాహ్మణస్తగంరాజన్ పారయామసే. అయం ముహూర్త శుభముహూర్త. అయ్యా పెద్దవాళ్ళ చేత కొబ్బరికాయ తల ఉన్నవాళ్ళు ఎవరు కొట్టేసేయండి. యా ఫలనీర్యా ఫలా పుష్పాయా చ పుష్పణీః బృహస్పతి ప్రసూత హస్తానో ముంచంత్వగమ్మసగా ఫలం మనో. కొబ్బరికాయ కొట్టండి. అయ్యా పెద్దలు మీరు ఎవరు వచ్చినా పర్వాలేదు, అందరూ మన ఊరు వాళ్ళు, ఇబ్బంది లేదు.
జై శ్రీరామ్.
ఆ ముందు అడిగేయడానికి అదే మన వాళ్ళు అంటుంటారు, పిల్లి గంటల మెడలో గంట కట్టాలని. అంటే ముందు అడిగే లోపల దిగి మేస్త్రులు ఎవరు పెట్టారు. నిర్మాం దేవిం జుషత ఒడ్డు మీద ఉండి ఇచ్చేసిండు. అందుకని ఆయన కోటేశ్వరం. రైట్. అయ్యా తూర్పు భాగం పెట్టండి. ఓ
గోవిందా.
రెండోది ఇవ్వండి, దక్షిణ భాగం ఇస్తారు ఇవ్వండి మీరు.
శ్రీ రామ భక్త హనుమాన్ కి, శ్రీ రామ భక్త హనుమాన్ కి, శ్రీ రామ భక్త హనుమాన్ కి.
ధ్రువందేవో బృహస్పతి. పడమర ఇదిగో అయ్యా, పడమర వైపు అంటే పిన్నిల్లి వైపు అది. అయం ముహూర్త శుభముహూర్తరస్తు. ఈసారి చేతి ఉత్తర భాగం దింగల్పాలెం వైపు పెట్టండి. కానీ జరుపుకోవాలి.
చూడు, ఒకసారి, ఒకసారి చూడు. ఫోటో తీసుకుంది నువ్వు కూడా.
వసాదేవో రచ్చిద్రామందభోగసర్గాః. తాంబాళం ఇస్తారమ్మా. తాంబాళం. సంజయ్ రామ్మా.
దేవుడు కలిసి తిరగమ్మా.
ఫోటో తీయలేదులే. తీయర్లే. వాడు ఊరికే ఆడటం దాంట్లో వేయర్లే.
నాకు
ఆ దిమ్మ మీద తూర్పు పెట్టు. సెంటర్ పైన.
హచ్చ శివాలయం. మీ చుట్టాలు ఉన్నారు.
కర్పూరం ముట్టిమని దాంట్లో కొబ్బరి చెక్కలేసి ముట్టిమని. ఇచ్చిన తర్వాత ఇగో ఈ ప్రసాదం అక్కడ పెట్టినాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీ రామ భక్త హనుమాన్ కి జై. శ్రీ రామ భక్త హనుమాన్ కి జై. శ్రీ రామ భక్త హనుమాన్ కి జై.
ఇదిగో.